Welcome to Bhagya official944. ఈరోజు నేను cauliflower తోటి పకోడీ అయితే వేశాను. క్రంచీగా, క్రిస్పీగా ఎంత బాగున్నాయో, సేమ్ చికెన్ పకోడీ లాగే ఉన్నాయి. ఆహా, సూపర్గా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. నేను ఎలా ట్రై చేశానో, ఎట్లా చేశానో చూపిస్తాను, చూసేయండి. సో cauliflower ఒక ముప్పావు కిలో తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నేను ఉడకబెట్టుకుంటున్నాను. సో ఉడకబెట్టుకునేటప్పుడు ఒక 3 గ్లాసులు వాటర్ పోసుకొని దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి ఈ విధంగా cauliflower మొత్తం వేసేసుకోండి. ముక్కలు కట్ చేసుకునేటప్పుడు పురుగులు ఉంటాయి, తెల్ల పురుగులు, జాగ్రత్తగా చూసుకొని ఆ మీడియం సైజులో కట్ చేసుకోండి. సో ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకున్న తర్వాత చక్కగా ఉడికిపోతాయి. ఒక 50% ఉడికాక తీసేయండి, మీకు అర్థమవుతుంది. సో ఎక్కువగా ఉడికించారంటే ఎక్కువ స్మూత్గా ఉంటాయి, చిదిరిపోతాయి అన్నట్టు. సో నేనైతే రంధ్రాలు ఉన్న చిన్న బేషన్లోకి తీసుకుంటున్నాను. సో ఈ విధంగా ఏమైనా వాటిల్లో యాక్సెస్ వాటర్ ఉంటే రిమూవ్ అయిపోతాయని చెప్పి సో ఈ విధంగా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత గిన్నెలో 1 కప్పు మైదా, పావు కప్పు శనగపిండి, అరకప్పు కార్న్ఫ్లోర్, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ విధంగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత కొంచెం సాల్ట్, టేస్ట్కి సరిపడా 1 టేబుల్ స్పూన్ కారం, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫుడ్ కలరు, అదేవిధంగా బేకింగ్ సోడా కూడా కొంచెం వేసుకోండి, క్రిస్పీగా వస్తాయి. సో ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా మంచిగా ఈ విధంగా బ్యాటర్ అనేది కన్సిస్టెన్సీ అనేది రావాలి, కేక్ బ్యాటర్ లాగా. సో ఆ కన్సిస్టెన్సీ అనేది వస్తే cauliflowerకి పిండి అనేది పట్టి బాగా క్రిస్పీగా వస్తాయి. సో ఈ విధంగా cauliflower వేసి మిక్స్ చేసిన తర్వాత నేనైతే ఆయిల్ హీట్ చేసుకున్నాను ముందుగానే. సో ఆయిల్ అనేది cauliflower మునిగేలాగా కొంచెం ఎక్కువగానే తీసుకోండి. సో ఈ విధంగా నేనైతే ఆయిల్ ఎక్కువగా తీసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా, రెడ్ కలర్ వచ్చేలాగా కొంచెం క్రిస్పీగా మీరు ఫ్రై చేశారంటే చాలా టేస్టీ, చికెన్ పకోడీ లాగే ఉండిద్ది సేమ్, చాలా బాగుండిద్ది టేస్ట్, క్రిస్పీగా, క్రంచీగా, టేస్టీగా చాలా చాలా బాగుండిద్ది. సో నేనైతే ఈ ప్రాసెస్లో చేశాను. అదేవిధంగా లాస్ట్లో నేనైతే జీడిపప్పు, పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా యాక్సెస్ పిండిలో, అవి కూడా వేసేసి ఫ్రై చేసి తీసుకున్నాను పకోడీలోకి. చాలా చాలా బాగుంటాయి. ఈ విధంగానే ట్రై చేయండి. సో మన వీడియో అయితే ఇది ఫైనల్గా. సో వీడియో అయితే నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఉంటాను, బాయ్.